ఓకే అండి గురుగారు, మరి స్త్రీలు ఎక్కువగా సంతానం సౌభాగ్యానికి చాలా ప్రాధాన్యం ఇస్తూ ఉంటారండి. మంచి సంతానం, అందులో యోగ్యమైన సంతానం కావాలి అంటే ఎలాంటి ఆరాధన చేయాలి, ఏ విధమైన ఫలితాలు ఉంటాయి, మీరు తెలియజేస్తారా?
తప్పకుండా అమ్మ. ఇప్పుడు ఏమంటే వివాహము అనేది ఏంటంటే వివాహ పొంతన మొట్టమొదటి చూస్తారు. అది మగపిల్లలు ఆడపిల్లల మధ్య ఎటువంటి లగ్నాలు ఉన్నాయి ఏంటి అని మనం వివాహ పొంతన చూసిన వివాహం చేసిన తర్వాత ఏంటంటే సంతాన విషయానికి వచ్చినప్పుడు పంచమ భావాన్ని దృష్టిలో పెట్టుకుంటాం అన్నమాట. పంచమ భావం అంటే అది మంత్రస్థానం అంటారు. అదే పంచమ భావనం అంటే అది అష్టైశ్వర్య భోగభాగ్యాలు ఇచ్చే స్థానం అంటాం. అదేవిధంగా పంచమ స్థానం అనేది సంతానానికి మూలం అంటాం అన్నమాట. అక్కడ ఉండే గ్రహాన్ని బట్టి ఎటువంటి సంతానం కలుగుతుంది, ఏ గ్రహం లేకపోతే ఎటువంటి సంతానం కలుగుతుంది, అక్కడ ఉన్న గ్రహాన్ని బట్టి అక్కడ దృష్టిని బట్టి ఎటువంటి సంతానం కలుగుతుంది, ఇవన్నీ మనకు వివరంగా విశేషంగా జ్యోతిశాస్త్రంలో తెలుస్తుందన్నమాట. అటువంటిప్పుడు అంటే వివాహం అయిన తర్వాత భార్యాభర్తలు ఇద్దరి యొక్క జాతకంలో పంచమ స్థానం దృష్టిలో పెట్టుకుని ఇద్దరు కలిసి ఎటువంటి మంత్ర సాధన చేయాలి, ఎటువంటి రత్నధారణ చేయాలి అని దృష్టిలో పెట్టుకుని ఆ విధంగా అనుకుంటూ ఒక ప్లానింగ్, ప్రోగ్రామింగ్, డిజైనింగ్ లాగా చక్కగా ముందుకు రాగడానికి ప్రయత్నం చేస్తే జ్యోతిష్యుల యొక్క సలహా ద్వారా డెఫినెట్లీ కలిగే సంతానం సత్సంతానము. అంటే ఇక్కడ ఏంటంటే సత్సంతానం అంటే పుట్టగానే పిల్లవాడు మంచివాడే కాదు మనకు తెలియదు, కానీ ఒక యోగంతో ఒక మంత్ర సాధన ఎప్పుడైతే చేస్తామో ఆ గడియలు అనేవి ఆ విగడియలు గడియలు అంటే అటువంటి సమయంలో సంతానం కలగడానికి అవకాశం ఉంటుంది. అప్పుడు వాళ్ళ లగ్నం బాగుండి వాళ్ళ వల్ల కలిగే యోగాలన్నీ మళ్ళీ తల్లిదండ్రులకే కలుగుతుందన్నమాట. ఆ పిల్లవాడు కారు కొనుక్కో కారులో తిరగాలని ఉందనుకోండి, తండ్రి చేతి కొనిపిస్తాడు, అదే కారులో తిరుగుతాడు. అంటే వాడు చిన్నపిల్లడే, కానీ అదృష్టం అనేది తండ్రిని అలాగా ముందుకు తీసుకురావడానికి అవకాశం ఉంటుంది. ఇలా చాలామంది మనం చూస్తుంటాం చూడండి, సంతానం కలిగిన వేళ విశేషము, మాకు ఇంట్లో ఆడపిల్ల పుట్టినండి, పుట్టిన తర్వాత మాకు అంతా కలిసి వచ్చిందని చెప్పిన వాళ్ళు కొన్ని వేల కోట్ల మంది ఉన్నారు. మా అమ్మాయి పుట్టిన తర్వాత మాకు బాగుందని చెప్పిన వాళ్ళు చాలామంది ఉన్నారు. దీనికి కారణం ఏంటంటే ఆ గడియలు బట్టి ఆ యోగం అనేది ఆరంభమవుతుందన్నమాట. పిల్లల ద్వారా వచ్చే యోగాలన్నీ తల్లిదండ్రులకు వస్తాయన్నమాట. అదేవిధంగా కర్మ మాత్రం వాళ్ళే అనుభవించాలి పిల్లలు, ఆ జాతకరీత్యా ఉన్నది. సో ఈ విధంగా మనం ఏంటంటే వివాహం అయిన తర్వాత ఈ మంత్రాన్ని సాధన చేస్తూ సరైన రత్నధారణంగా చేసుకుంటూ ముందుకెళ్తే డెఫినెట్గా సత్సంతానం కలగడానికి అవకాశం. సంతానమే సౌభాగ్యం, ఎందుకంటే మన సంతానమే మన వంశవృక్షము. మగ సంతానం కలిగితే వంశవృక్షం కానీ పెరిగితే మనకు రేపు ఉదయం పెద్ద అయిన తర్వాత మనకు కావాల్సిన అన్ని రకాల భోగభాగ్యాలు వాళ్ళ ద్వారా వస్తాయని అనుకుంటాం. కాబట్టి ఆ సౌభాగ్యం అంటే నవవిధ భాగ్యాల్లో సౌభాగ్యం కూడా ఒకటి. కాబట్టి సంపూర్ణత్వం స్త్రీకి వచ్చేది ఎప్పుడంటే సంతానం కలిగిన తర్వాతే. ఒకటి వివాహం చేసిన తర్వాత ఆ సంపూర్ణత్వం సౌభాగ్యం ఉంటుంది. ఆ సౌభాగ్యం నిలబడుతూ సంపూర్ణత్వం ఇచ్చేది సంతానం కలిగిన తర్వాతే. సో అంచేత ఈ సంతానం అనే సౌభాగ్యంలో ఆడవాళ్ళకి చాలా ఇంపార్టెంట్. కాబట్టి మనం వివాహం జరిగిన వెంటనే కూడా ఈ మంత్ర సాధన చేయడం కానీ దానికి సంబంధించిన రత్నధారణ కానీ చేయడం ప్రయత్నం చేస్తే డెఫినెట్గా సక్సెస్ఫుల్ ఉంటుంది, రాజమార్గంలో రాజయోగం పొందగలుగుతారు.
పూర్తి వివరాలకు సంప్రదించండి Shri Vedamata Gayatri Jyotishyalayam, Brahmasri Mantha Suryanarayana Sharma, Lake View apartment, 4th floor, Chitrapuri colony, Khajaguda, Delhi public school ప్రక్కన, Nanakramguda, Hyderabad 500008. Phone numbers 888555147, 888555148, 9963267500, 9396772133.